హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ ముందరకు వచ్చేసాను. వెహికల్ పేరు వచ్చేసేసి ఫోర్డ్ ఫిగో అనమాట. ఇది వచ్చేసేసి డీజిల్ టైప్ వెహికల్, గ్రే కలర్లో చాలా చాలా అట్రాక్టివ్ కలర్లో ఉందన్నమాట. ఈ వెహికల్ పైన 20,000 లోన్ అనేది పెండింగ్ అనేది ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఓనర్ అనే అతను 35,000కి వెహికల్ అనేది అమ్మకానికి పెట్టడం అనేది జరిగింది. ఎందుకంటారా, వెహికల్ పైన ఆల్రెడీ లోన్ అనేది పెండింగ్ ఉంది. ఇన్ కేస్ క్లియర్ చేయకపోతే ఈఎంఐ ఛార్జెస్ అని, చెక్ బౌన్స్ ఛార్జెస్ అని చాలా ఉంటాయి. ఒకవేళ కనుక మనీ అరేంజ్ చేసుకొని 20,000 లోన్ కట్టినా కూడా డ్రైవర్ ఖర్చులని, పెట్రోల్ ఖర్చులని, మెయింటెనెన్స్ ఖర్చులని, సర్వీసింగ్ ఖర్చులని అలా చాలా ఉంటాయి. సో ఇంకా ఆర్థిక పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంకా తట్టుకోలేక వెహికల్ అనేది సేల్కి అనేది పెట్టడం అనేది జరిగింది. ఒకవేళ కనుక మీరు కనుక బ్యాలెన్స్ చేసుకోగలిగితే మీకు ఇంత అందమైన car అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డ్రైవింగ్ వచ్చినట్టయితే అక్కడ డ్రైవింగ్ ఖర్చులు అనేది మిగిలిపోతాయి. మీరే సింపుల్ క్లీనింగ్ చేసుకున్నట్టయితే మెయింటెనెన్స్ ఖర్చులు మిగిలిపోతాయి. అప్పుడప్పుడు సర్వీసింగ్ అనేది చేయించుకుంటే పర్ఫెక్ట్ కండిషన్లో తక్కువ బడ్జెట్లో ఇంత అందమైన car అనేది మీరు మెయింటైన్ చేసుకోగలుగుతారు. ఇంత అందమైన కార్కి ఓనర్ అవ్వగలుగుతారు అనమాట. సో దీని యొక్క ఫైనల్ ప్రైస్ వచ్చేసి 35,000 చెప్తున్నారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఇది ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది అన్నట్టుగా మీకు డౌట్ అనేది రావచ్చు. సో ఇది వచ్చేసేసి 93,852 కిలోమీటర్స్ తిరిగింది వెహికల్ ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసేసి డీజిల్ టైప్ car అనమాట. గ్రే కలర్లో చాలా అట్రాక్టివ్గా ఉన్న ఫోర్డ్ ఫిగో car అనేది సేల్కి వచ్చింది. సో లోపల సీటింగ్ కనుక చూసుకున్నట్టయితే మీకు యాష్ అండ్ బ్లాక్ కాంబినేషన్లలో మంచి కంఫర్ట్ సీటింగ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీకు వచ్చేసి కంఫర్ట్ పర్పస్కై మీకు ఏసీ అనేది కూడా ఉందన్నమాట. అండ్ అంతేకాకుండా ఎంటర్టైన్మెంట్కి మ్యూజిక్ కానివ్వండి, అండ్ ప్రతి ఒక్క సేఫ్టీ ఫీచర్స్ అనేవి కూడా వెహికల్లో ఎనేబుల్ చేయడం అనేది జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే one of the best car, చాలా చాలా తక్కువ ధరకు అన్నట్టుగా లభిస్తుందని అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇంతే కాకుండా ఇది వచ్చేసేసి సింగిల్ ఓనర్ car అన్నమాట. ఎలాంటి కైండ్ ఆఫ్ కాంప్లికేషన్స్ లేకుండా క్లియర్ టైటిల్ వెహికల్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. అండ్ మీకు వచ్చేసి extra tyre with tool kit అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఎక్కడ కూడా స్క్రాచెస్, టిల్ట్స్ లేకుండా car అయితే చాలా చాలా చక్కగా మెయింటైన్ చేశారు. దీనికి ఉన్న ఒకటే ఒక క్లాజ్ ఏంటి అంటే దీనిపైన 20,000 లోన్ అనేది పెండింగ్ ఉంది. మీరు ఇచ్చే 35,000తో లోన్ అనేది క్లియర్ చేసి ప్రతి ఒక్క డాక్యుమెంట్స్తో సహా ఈ వెహికల్ అనేది మీకు హ్యాండ్ ఓవర్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ప్రొసీజర్కి కొంచెం, ప్రాసెస్కి కొంచెం టైం అనేది పట్టొచ్చు. అదర్వైజ్ ఇంత మంచి వెహికల్ అనేది మీకు సొంతం చేసేసుకోవచ్చు. ఏదైనా మంచి వస్తువు వస్తుంది అంటే కొద్దో గొప్ప కష్టపడాల్సి ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అదొక్కటి కనుక మీరు కొంచెం మేనేజ్ చేసుకున్నట్టయితే ఇంత అందమైన వెహికల్కి మీరు ఓనర్ అయిపోతారు. సో I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని తక్కువ ధర వెహికల్స్ కోసం, మంచి లో budget వెహికల్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నోటిఫికేషన్కే గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వచ్చేస్తుంది. So thank you very much friends for watching this video and do subscribe to our channel. Thank you.